అన్న ఇదేనా? ఇది తొలి తొలిత గేదె ఇది చూసుకోవచ్చు.
తులసూర్ పై అన్న. ఇప్పుడు నాలుగున్నర ఐదు రెడీ ఉంది.
పడ్డా ఇది ఒకటి ఇరవై లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు రేట్ అయితే లక్ష ఐదు వేలు.
ఒకటి ఇరవై ఐదు
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన దగ్గర?
ఇదే స్టార్టింగ్ అన్న.
ఇదే స్టార్టింగ్ లక్ష ఐదు వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. ఇంటి గ్యారంటీ కూడా మన దగ్గర ఉంది. రాయల్ dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం. అన్ని కూడా లైవ్లో రేట్లు చెప్తున్నారండి. ఇక్కడ ఏ గేదెకి ఆ రేటు చెప్తున్నారు. మీకు నచ్చితేనే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఈ రోజు అయితే ఎన్ని లోడ్లు వచ్చాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎంత అనే విషయాలు మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా.
నమస్తే అన్న.
ఒక్కసారి ఈ రోజు ఎన్ని లోడ్ల గేదెలు వచ్చాయన్నా?
మూడు అన్న.
మూడు లోడ్లు దిగాయి మనకి.
అవును, మొత్తం haryana బండ్లు ఇక్కడనే ఉన్నాయి చూడు నెంబర్.
haryana మొత్తం కూడా? అవును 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 haryana కూడా వీడియో అయితే మనం తీయడం జరిగింది, చూసుకోవచ్చు. మొత్తం కూడా haryana నుంచి అయితే మూడు లారీలు అయితే దిగాయి. అన్న ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఈ సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు ఆరు లీటర్ చూసిన ఆడ చూసి తీసుకున్నా.
ఆరు ఆరు మీటర్ చూసి ఆరు ఆరు లీటర్లు చూసుకోవచ్చు. ఇది అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి నాలుగు దారాలు చూసుకోవాలి. పాల పాల పాలు కూడా చూసుకోవచ్చు కూడా. అన్న ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
వన్ వీక్ అవుతుంది.
వన్ వీక్ అవుతుంది డెలివరీ. ఎన్ని పాలు ఉన్నాయని ఇప్పుడు దీని దగ్గర
ఆడ ఆరు ఆరు లీటర్ తయారు ఉన్నాయన్న.
తయారున్నాయి? ఇప్పుడు అంటే మనకి దిగినాక తక్కువ ఉంటాయి.
ఇప్పుడు బండి తక్కువ ఉంటాయి, నాలుగున్నర ఐదు ఉంటాయి,
మనకు ఒక వన్ వీక్ అయితే సెట్ అయిపోతాయనా?
సెట్ అయిపోతాయి.
వన్ వీక్ అయితే మనకి సెట్ అయిపోతాయని చెప్తున్నారు. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు లీటర్ మీద తీసి చూసిన దీని దగ్గర.
రెండో రెండో అయితలో ఉంది, జెడ్ బ్లాక్ కలర్లో ఉంది. ఓకే, ఆరు పైన లీటర్లు అయితే చూసిరని చెప్తున్నారు. పూటకు వచ్చేసి ఆరు లీటర్ల పైన అయితే ఇదైతే పిండి నేను చూస్తున్నారు. అన్న మీరు స్వయంగా పిండుకొని చూసుకున్న తర్వాత తెచ్చారా?
అవునన్నా, మేము పర్సనల్లీ పోయినా.
ఓకే, పెళ్ళి అయితే డైరెక్ట్ haryana కి వెళ్ళి అయితే స్వయంగా పాలు పిండి చూసుకున్న తర్వాత వీళ్ళైతే తెచ్చామని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు అన్ని గేదెలు కూడా. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
సెకండ్ లాక్టేషన్ పడ్డా అన్న.
రెండో అయితే పడ్డాయి. ఇది ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అందాదా?
అన్న మూడు రోజులు ఐదు లీటర్ జోకినా.
ఒక ఐదు లీటర్లు అయితే మీరు అక్కడ చూ చూసిర్రు.
అవును అవును, రేట్ కూడా చెప్తా అన్న, ఒకటి ముప్పై.
త్రీ డేస్ అవుతుంది, జున్ను పాల మీద ఉంది. ఓకే అన్న ఒకటి ముప్పై ఐదు ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు రేట్ అయితే.
అవును,
ఐదు ఐదు లీటర్ అన్న. హై యాక్చువల్ milk కెపాసిటీ ఎంత ఉంటుంది అంత దాన్ని ఏడు ఏడు లీటర్లు ఇస్తే ప్రజెంట్ అయితే మనకి ఐదు ఐదు అయితే రెడీ ఉన్నాయి.
ఆరున్నర ఏడు ఇస్తాయి అన్న. ఇది చూడు అన్న, ఫోర్ డేస్ అయింది డెలివరీ, కచ్చరా ఇస్తున్నా.
ఇదేనా కచ్చరా ఇస్తుంది చూసుకోవచ్చు.
పవర్ చూడు, సంఖ
ఫోర్ డేస్ అవుతుంది సంఖ చూసుకోవచ్చు మీరు. నాలుగు రోజులు అవుతుంది. అన్న ఇప్పుడు ఎన్ని జున్ను పాలు ఉన్నాయి రెడీగా?
జున్ను పాలు సాఫ్ అయింది అన్న.
సాఫ్ అయిపోయినాయా?
ఇంకా దీని రేట్ లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన దగ్గర?
ఇదే స్టార్టింగ్ అన్న.
ఇదే స్టార్టింగ్ లక్ష ఐదు వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. ఇంటి గ్యారంటీ కూడా మన దగ్గర ఉంది. రాయల్ dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం. అన్న దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది కూడా ఫోర్ డేస్ అన్న.
ఫోర్ డేస్ అవుతుంది ఇది డెలివరీ అయ్యి.
ఈయన దీని పాల కెపాసిటీ సిక్స్ సిక్స్ ఇస్తే ఇంకా కచరా ఇస్తున్నా అన్న.
అన్న పాల కెపాసిటీ అందాదా? కచరా వేస్తుంది ఇంకా చూసుకోవచ్చు.
ఎర్రమైల
ఇది సిక్స్ సిక్స్ అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. సిక్స్ సిక్స్ రెడీ ఉన్నాయని ఇస్తుందనా?
లేదు, సిక్స్ సిక్స్ ఇస్తుంది. ఇప్పుడు ఫైవ్ ఫైవ్ ఉంది, four point five five.
ఇస్తుంది. five five ఉన్నది, Four four five ఉన్నది. ఇప్పుడు చూసుకోవచ్చు.
దాని క్వాలిటీ చూడు.
అన్ని కూడా క్వాలిటీ చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు. చాలా చిన్న రింగ్ ఇది. అన్న ఇది మనకి ఎన్ని పాలు అందాదా? దీని పాలనరాలు సెవెన్ లీటర్.
ఏ సెవెన్ లీటర్స్ తక్కువ అన్న. ఆడ జోకినా దాని ముంగల్ సంఖ చూడు, ఆవు లేక కట్ సన్ కట్
ఓకే ఓకే, పాలనరాలు కూడా మీరు చూసుకోవచ్చు. ఇది ఏడేడు లీటర్లు అని చెప్పారు.
తొంభై వేల కట్.
అన్న ఇప్పుడు ప్రజెంట్ మనకి ఆరు అచ్చా అచ్చా బండిలో కూడా ఆరు ఆరు లీటర్ల పాలు ఇస్తుంది.
ఇప్పుడు కూడా ఆరు లీటర్ ఉంది, బండిలో కూడా ఆరు లీటర్ ఉన్నాయి.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పాలనరాలు చూసుకోవచ్చు.
లక్ష నలభై వేలు
క్వాలిటీ లక్ష నలభై వేలు చెప్తున్నారు రేట్ వచ్చేసి. అన్న మాట్లాడుకోవచ్చుగా, రేట్ ఏం ఫిక్స్ ఏం కాదుగా, కొంచెం మార్కెటింగ్ ఉంటుంది.
కొంచెం బాగా ఎక్కువ కాదు.
అన్న దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది ఎప్పుడు చెప్పినా సార్ అప్పుడు లక్ష ఐదు వేలు, ఐదు ఐదు లీటర్ ఇదే.
అది లక్ష ఐదు వేలు ఇదేనా? ఓకే, లక్ష ఐదు వేల గేదె ఇదే చూసుకోవచ్చు.
స్టార్టింగ్ ప్రైస్ అయితే లక్ష ఐదు వేల నుంచి ఎంత వరకు ఉన్నాయన్నా?
లక్ష యాభై లాస్ట్.
లక్ష యాభై లాస్ట్, లక్ష ఐదు నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి ప్రజెంట్ అయితే. అన్న, ఇది దీని గురించి ఒకసారి చెప్పరా?
సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
సారీ సార్, ఇది తులసూరు అన్న.
తొలసూరు తొలిత ఐదు ఐదు లీటర్లు రెడీ ఉన్నాయి.
తులసూరు ఐదు ఐదు లీటర్ తయారని అన్న. ఒకటి ఇరవై ఐదు రేట్.
ఒకటి లక్ష ఇరవై ఐదు రేట్ అని చెప్తున్నారు. ఇప్పుడైతే ఐదు ఐదు లీటర్ రెడీ ఉన్నాయి, తయారు ఉన్నాయి.
తయారుంది.
ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
టెన్ డేస్ అయింది.
టెన్ డేస్ అవుతుంది, పది రోజులు అవుతుంది. పది రోజులు అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఐదు ఐదు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి. లక్ష ఇరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవాలి మనం. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు ఎక్కడైనా కూడా. పాలు దగ్గర ఉండి చూసుకోవచ్చు ఇక్కడ.
पाँच नंबर लो, पाँच नंबर लाओ तो।
కానీ ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నా పాలు చెక్ చేసుకోవడానికి తిండి మొత్తం.
అన్ని ఫెసిలిటీ ఉన్నాయన్న. అన్ని తిండి రెండు రోజు మూడు రోజు చూసి తీసుకోపో.
ఓకే
పోయిన తర్వాత కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే పన్నెండు గంటలు ఎప్పుడైనా మాకు ఫోన్ చేయి, ఇరవై నాలుగు గంటలు. ఈ బర్రె చూడు అన్న, ఈ బర్రె దగ్గర సెవెన్ లీటర్స్ చూసినా మేము.
ఓకే ఇరవై నాలుగు అన్న ఏడు లీటర్లు చూసిర్రు. ఓకే చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
దాని సన్ కట్ చూడు.
అన్న ఎ- ఎన్నో అయితే ఉంటుంది అన్న అందాది అది?
అది రెండు లేకుంటే మూడు లాస్ట్.
రు- ఓకే. పాలనే పాలు ప్రజెంట్
పాలు ఇప్పుడు ఐదు లీటర్ రెడీ ఉంది. ఆడ ఏడు లీటర్ చూసిన, లక్ష నలభై వేలు రేటు.
అయి ఏడు లీటర్లు చూసిర్రు. లక్ష నలభై వేలు రేటు. ఇదేనా ఇది?
అది సెకండ్ లాక్టేషన్ అన్న.
అది సెకండ్ లాక్టేషన్లో ఉంది. ఓకే.
అవును, దాని దుడ్డే బండిలో చచ్చిపోయినా మాకు వచ్చినాయి లక్ష ముప్పైకు కానీ లక్ష పదిహేనుకు ఇచ్చేస్తుంది.
ఆ. లక్ష పదిహేనుకి దూడలేదు కాబట్టి లక్ష పదిహేనుకి ఇచ్చేస్తారు.
అవును, ఈ పడ్డా చూడు, సెకండ్ లాక్టేషన్ ఆరు ఆరు పిండిన ఆడ
ఓకే, దూడలేదు కాబట్టి సెకండ్ లాక్ ఆరు ఆరు పిండిరు ఇదైతే చూసుకోవచ్చు. ఆరు ఆరు అయితే ఆరు ఆరు లీటర్ అయితే పిండిరు అని చెప్తున్నారు. ఇదైతే మనకి లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు అన్న.
అన్ని కూడా మనకి లక్ష, లక్ష ఇరవై ఐదు, లక్ష పది, లక్ష ఐదు వేలు మీద ఉంది అన్న.
ఇది ఉంది,
దీని గురించి
ఇది ఆరు ఆరు లీటర్ చూసిన అన్న, లక్ష ఐదు వేలు.
చూసారు. ఓకే, లక్ష ఐదు వేలు చూసుకోవచ్చు. అన్ని కూడా వన్ ల్యాక్ ఫైవ్. అది దీని సైజ్ అయితే బాగుంది, హైట్ సైజ్ బాగుంది ఇది. అన్న దీని రేట్ ఎంత ఉన్నారు?
ఇది ఒకటి ముప్పైకి వచ్చిన ఒకటి పదిహేనుకు ఇస్తున్నాం మేము.
ఒకటి పదిహేనుకి ఇస్తుండే, దూడ లేదు కాబట్టి.
దుడ్డే లేవు కాబట్టి.
ఓకే, ఒకటి పదిహేనుకి అయితే లక్ష పదిహేనుకి అయితే ఇస్తా అని చెప్తున్నారు అన్న. చూసుకోవచ్చు, అన్ని కూడా క్వాలిటీ చూసుకోండి బఫెలోస్. దీని గురించి ఒకసారి చెప్పండి.
తులసూరు పడ్డా అన్న, ఆడ వారం అయింది.
తొలిత గేదె ఇది. ఎన్ని రోజులు అయిందని అందాది ఇది డెలివరీ అయ్యి? వారం అవుతుంది డెలివరీ. పాల కెపాసిటీ అని అందాదా?
పాల ఆడ నాలుగున్నర ఐదు చూసిన అన్న, లక్ష ఐదు వేలు ఇది కూడా.
ఐదు చూసిరు. ఓకే, లక్ష ఐదు వేలు ఇది కూడా చూసుకోవచ్చు. దూడ ఉందన్న దీని కింద?
దుడ్డే అన్నీ ఉన్నాయన్న.
అన్నీ ఉన్నాయి. ఓకే, అయితే వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది మూడు ఈత
మూడు అయితే చూసుకోవచ్చు. ఆరు ఆరు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నది. పాలు చూ అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. బాయ్ తోడా సమ్ అన్న ఎన్ని రోజులు అవుతుంది? వారం రోజులు అయిందా డెలివరీ?
అన్ని వారం అన్న. ప్రతి ఒక్క బర్రె మా బర్రె కచరా ఇస్తున్నాయి, ప్రతి ఒక్క బర్రె.
అన్ని వారం. ఓ, ప్రతి ఒక్క బర్రె కూడా కచరా చేస్తున్నాయని చెప్తున్నారు. వన్ వీక్ అయితే వన్ వీక్ అవుతుంది డెలివరీ అయితే అన్ని కూడా వారం రోజులు అవుతుందని చెప్తున్నారు. అన్ని క్వాలిటీ చూసుకోండి అన్న. ఇదేనా తొలిత పడ్డా ఇది.
తులసూరు పడ్డా అన్న.
ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇది ఇని వారం అవుతుంది.
వారం
ఆడ three point five four litres చూసిన,
చూసిర్రు, త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్ లీటర్లు చూసిర్రు. ఇది ఒకటి ఇరవై ఐదు, లక్ష ఇరవై ఐదు వేలు రేటు చెప్తున్నారు.
ఒకటి ఇరవై ఐదు రేటు. ఈ ఈ బర్రె చూడన్న, దాని పవర్ చూడు, ఆరు ఆరు లీటర్స్ చూసిన.
ఇదేనా? దీని అడ్ర ఆరు ఆరు లీటర్లు పాలు చూసిర్రు. ఓకే,
ఇది కూడా ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఎందుకు ఇది కూడా వన్ వీక్ అయిందన్న డెలివరీ?
వన్ వీక్ లోపలనే అన్ని, పది రోజు మ్యాక్సిమం పది రోజు.
వన్ వన్ వీక్ లోపలనే. ఓకే ఓకే చూసుకోవచ్చు. అన్ని పది రోజుల లోపు డెలివరీ అయిన గేదెలు.
ఈ పడ్డా చూడు అన్న,
ఇది చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్న దాని గురించి ఒకసారి చెప్పరా?
ఒకటి ముప్పై అన్న, ఆరు లీటర్ తయారుంది.
ఒకటి ముప్పై లక్ష ఆరు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. లక్ష ముప్పై వేలు చెప్తున్నారు రేట్ వచ్చేసి. రేట్లు అయితే ఫైవ్ ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకోవాలి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు రూముల టీట్స్ మధ్య గ్యాప్ కూడా చూసుకోండి మీరు. అన్ని కూడా క్వాలిటీ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మెయిన్ అయితే అవగాహన. దాని రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇది చూడు అన్న, సెకండ్ లాక్టేషన్ ఇది కూడా.
ఇది కూడా రెండో రెండో అయితే పడ్డాయి ఇది. అన్న దీని దగ్గర ఎన్ని ఉన్నాయి పాలు?
దీని కూడా ఇప్పుడు నాలుగున్నర ఐదు తయారు ఉన్నాయి.
నాలుగున్నర ఐదు లీటర్లు అయితే ఇప్పుడు తయారున్నాయి. ఇది ఎన్ని రోజులు అయింది? అన్ని వారం పది రోజులు.
ఇది పది రోజే ఒకటి ఇరవై ఐదు.
పది రోజులు. ఒకటి ఇరవై లక్ష ఇరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ఇప్పుడైతే రెడీ ఉన్నాయని చెప్తున్నారు పాల. ఇక్కడ చూసుకోవచ్చు కదా, అక్కడ ఉండడానికి మంచి అంతా ఇక్కడ చూసుకోవచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇక్కడ ఉండడానికి రూమ్స్ ఉన్నాయి.
మిన్నీలో
ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి రాయల్ dairyfarm శంషాబాద్ అయితే చెప్పడం జరుగుతుంది.
మిన్నీకి లావ్.
చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. క్వాలిటీ మెయిన్. అన్ని కూడా haryana నుంచి అయితే మూడు లోడ్లు దిగాయి అన్న. మొత్తం గేదెలు ఎన్ని ఉన్నాయి అందాదా మన ఫామ్లో? మొత్తం ఇవాళ దిగినాయి మొత్తం.
ఇప్పుడు ముప్పై మూడు అయ్యాలు దిగినాయి.
ఇది వరకు జాఫ్రీ.
నిన్న ఒక లోటు దిగినాయి జాఫరీ, అది తొమ్మిది, దాంట్లో కొంచెం అమ్మడిపోయినా మళ్ళా రేపు ఎల్లుండి రెండు లోడు వస్తాయి.
ఓకే ఓకే
ఇగో అన్న తులసూరు పై కచరా ప్రతి ఒక్క వరే మా దగ్గర కచరా ఇస్తుంది.
ఓకే. ఇది తులసి. ఓకే, కచరా ఇస్తుంది చూసుకోవచ్చు.
పచ్చి వాళ్ళు ఇగో ఇది కూడా ఇది కూడా అన్నీ కచరా ఇస్తున్నాయి.
పచ్చి బర్రెలు, ఇది కూడా పచ్చి బర్రెలు. అవును, అన్ని కూడా పచ్చి బర్రెలే అండి, కచరా చేస్తున్నాయి. ఓకే, మిన్ని మిన్ని ఇది ఏడు లీటర్లు చూసారు.
ఈ మిన్ని చూడు అన్న, ఆరు ఏడు లీటర్ చూసిన మిన్ని దగ్గర.
ఓకే,
దాని పవర్ సన్కట్ చూడు,
టీట్స్ మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు.
లక్ష ఇరవై ఐదు వేలు.
లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand చెప్తున్నారు. పాలన మనం ఎంత ఎంతవరకు పిండవచ్చు పాలు?
ఆడ ఏడు జోకిన ఇప్పుడు ఐదున్నర ఆరు తయారుంది.
ఏడు జోకీలు తయారున్నాయి. మినీ బ్రీడ్కి సంబంధించింది ఐదున్నర ఆరు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. అక్కడైతే ఏడు లీటర్లు చూసారని చెప్తున్నారు.
మూడు జాఫరీ గావన
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే రాయల్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది.
దూగో గావన.
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె బూరి బూరి జాఫరాయిలో బూరి ఇది అన్న, దీని గురించి ఒకసారి చెప్పరా?
వారంలో డెలివరీ అయితే అన్న ఎనిమిది ఎనిమిది లీటర్ ఇస్తుంది.
ఎనిమిది అంటే ఇప్పుడు సుడితోనే ఉంది, ఇంకా వన్ వీక్ టైం ఉంది.
సోడితోటి ఉన్నాయి. One week time
Okay, one week time ఉంది. జాఫరాబాద్ బూరి చాలా మంది ఇష్టపడతారు బూరి, చూసుకోవచ్చు. ఎనిమిది పదహారు లీటర్ల కెపాసిటీ గల గేదె, పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది చూసుకోవచ్చు.
ఈజీ అన్న.
మంచి క్వాలిటీ. ఎన్నో అయితే ఉంటుంది అందాదా? ఇది మూడు అయితే ఉంటుంది అని చెప్తున్నారు.
మూడు అయితే అన్న
ఇంకొక వారం అయితే టైం ఉంది డెలివరీ అవ్వడానికి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. దీంట్లో ఏమన్నా రేట్ చెప్పగలరా?
ఒకటి ముప్పై అన్న బూరి, లక్ష ముప్పై.
ఒకటి ముప్పై, లక్ష ముప్పై. ఓకే, దీని రేట్ వచ్చేసి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఇదన్నా
దీని అడ్డర్ క్వాలిటీ చూడు, ఇది కూడా వారంలో ఇంతది.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా వన్ వీక్లో డెలివరీ అయ్యే. జాఫరాబాద్ అన్ని సూడి ఏనా?
సైజ్ చూడు, ఇదే ఇన్ని ఇన్ని ఇది కూడా ఉన్నాయి, సూడి కూడా ఉన్నాయి.
ఈయన కూడా ఉన్నాయి. ఓకే,
వన్ వీక్లో డెలివరీ. దాని సంఖ చూడు, ఆవు లేక ఉన్నాయి.
వన్ వీక్ దీని సంఖ్య చూసుకోవచ్చు. అవునవును, తొమ్మిది పది లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అన్న.
పూటకు తొమ్మిది పది ఇస్తాయి. ఇది
ఇది మనకి ఇంకెన్ని, ఇది కూడా వన్ వీక్ టైం ఉందా?
One week లక్ష ముప్పై ఐదు.
One week time ఉంది. రేట్ ఎంత? లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవాలి మీకు. ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాజ? ఇది మూడు అయితే ఉంటుంది.
మూడు ఇతా
మనకైతే పూటకు తొమ్మిది లీటర్లు తొమ్మిది లీటర్ వరకు ఇవ్వచ్చు అని చెప్తున్నారు.
ఇది
చూసుకోవచ్చు. బంద్ బాయ్. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా చూసుకోవచ్చు.
బడికిలా
జాఫ్రీలు ఉన్నాయి, అట్లాగే murra ఉన్నాయి. మొత్తం కూడా టోటల్గా ఒక అన్న టోటల్గా ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఉంటాయా బఫెలోస్?
ఎప్పటికీ అన్న ఫిఫ్టీ ఎప్పటికీ ఉంటుంది.
ఎప్పటికీ ఫిఫ్టీ ఎప్పటికీ అయితే ఉంటాయని చెప్తున్నారు. యాభై గేదెలు అయితే ఎప్పటికీ ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది.
ఈ పడ్డా చూడు అన్న, సైజ్ చిన్న ఉన్నాయి,
ఈ పడ్డ చూసుకోవచ్చు. సైజ్ చిన్నగా ఉంది. అవును, రింగ్ చూడ చాలా చిన్నగా ఉంది.
క్వాలిటీ చూడు.
క్వాలిటీ చూసుకోవచ్చు.
రేట్ కూడా మేము మరీ తక్కువ చెప్తున్నా, ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై లక్ష ఇరవై వేలు చెప్తున్నారు ఇది. అన్న పా పాలు ఎంతవరకు ఇవ్వచ్చు అన్న? పాలు ఐదున్నర ఐదు ఐదున్నర ఆరు లీటర్ల పాల కెపాసిటీ కలిపి చిన్నగా ఉంది, సైజు బాగుంది.
పాలు ఐదున్నర ఆరు ఇస్తుంది.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. సిక్స్ సిక్స్ లీటర్స్ అయితే ఇచ్చేది. One lakh twenty thousand, వన్ ల్యాక్ లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
అవునన్న.
చిన్న రింగు మంచిగా ఉంది, షార్ట్గా ఉంది. దీని గురించి ఒక్కసారి చెప్పండి.
ఇప్పుడు దిగి నిన్న దిగినాయి.
నిన్న దిగింది. ఓకే,
ఇప్పుడు ఇది నాలుగున్నర ఐదు లీటర్ ఉన్నాయి.
ఐదు లీటర్లు అన్న. ఇవి డెలివరీ అయినాయి?
రెండు ఇటు దగ్గర Delivery four days five days అవుతుంది.
Four days five days అవుతుంది డెలివరీ అయ్యి. నాలుగు నాలుగు లీటర్ ఐదు లీటర్లు అయితే పాలు ఉన్నాయి దీని దగ్గర.
ఇది లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు చెప్తున్నారు రేట్లు.
ఆ పెద్ద దాని సైజ్ చూడు ఎంత పెద్ద ఉంది.
అన్ని అన్నీ కూడా లైవ్లో రేట్లు చెప్తున్నారండి. ఇక్కడ ఏ గేదెకి ఆ రేటు చెప్తున్నారు. మీకు నచ్చితేనే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉండండి, ఫుడ్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు అన్న. దీని గురించి ఒకసారి
దీని దగ్గర కూడా నాలుగున్నర ఐదు తయారు ఉన్నాయి.
ఐదు
సిక్స్ లీటర్ సెవెన్ లీటర్ తక్కువ. సైజ్ చూడు, క్వాలిటీ చూడు.
సైజ్ చూసుకోవచ్చు.
ఇది కూడా లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఇప్పుడైతే ఐదున్నర ఆరు లీటర్లు రెడీ ఉన్నాయి అన్న. ఎంతవరకు పోవచ్చు అన్న? ఎనిమిది ఎనిమిది ఇస్తుందా?
ఆరున్నర ఏడు అన్న. నేను లీటర్ తక్కువ చెప్తా ఎప్పటికీ.
ఓకే
మాట ఒకసారి పోతే మళ్ళా మనిషి నమ్మకం చేయవు.
ఓకే
మా దగ్గర ఎనిమిది తొమ్మిది మేము అట్లా చెప్పాను.
చెప్పరు. ఓకే,
ఉన్నాయి కాబట్టి లీటర్ తక్కువ చెప్పాలా, పోయిన తర్వాత మీ దగ్గర ఎక్కువ వెళ్ళాలా. మా దేశం అది
ఎక్కువ. ఓకే, ఆరున్నర ఏడు లీటర్ల లోపు అయితే ఇస్తుంది ఇది, ఖచ్చితంగా ఇస్తుంది అని చెప్తున్నారు.
ఖచ్చితంగా ఇస్తుంది.
లక్ష ముప్పై వేలు రేటు.
అవును.
ఓకే, చూసుకోవచ్చు. లక్ష ముప్పై వేలు, ఆరున్నర లీటర్లు ఏడు లీటర్ల లోపే ఇచ్చే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె అండి. చూసుకోవచ్చు. మొత్తం అయితే ఇదైతే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. పాలు అయితే ఎక్కువ ఏం చెప్పము, తక్కువనే చెప్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఒక లీటర్ ఆరు లీటర్ ఎక్కువ ఇస్తే మీకు హ్యాపీగా ఉంటారు కాబట్టి రైతు అనేది అందుకోసమనే రైతు అనేవాళ్ళు. అన్న ఇదేనా? ఇది తొలి తొలిత గేదె ఇది చూసుకోవచ్చు.
తులసూరు పై అన్న. ఇప్పుడు నాలుగున్నర ఐదు రెడీ ఉన్నాయి.
పడ్డా ఇది నాలుగున్నర ఐదు లీటర్లు రెడీ ఉన్నాయి.
అవును, ఒకటి ఇరవై ఐదు.
ఓకే, ఐదు ఇప్పుడు ఒకటి ఇరవై లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు రేట్ అయితే. మాట్లాడుకోండి, రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా.
ఈ పడ్డా చూడు అన్న, దీని హైట్, సైజ్, క్వాలిటీ, ring quality
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీని హైట్ చూసుకోవచ్చు, సేమ్ హైట్ ఉంది.
చూడు.
అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చాలా అడ్డర్ అడ్డర్ బాగుంది. అన్న హైట్ కూడా చాలా బాగుంది. అన్న ఎన్నో అయితే ఉంటుంది అన్న అందాది? ఇది సెకండ్ లాక్టేషన్, రెండో అయితే ఉంటుంది, దాదాపు రెండో అయితే ఉంటుంది.
సెకండ్ అన్న, రెండు ఇత
అన్న పాల కెపాసిటీ సెవెన్ లీటర్స్ రెడీ రెడీ ఉన్నాయి ఇప్పుడు చూసుకోవచ్చు.
వాళ్ళ సెవెన్ లీటర్స్ అన్న. అవును.
క్వాలిటీని బట్టి రేట్ ఉందండి. లక్ష ఐదు వేల నుంచి లక్ష యాభై వరకు ఉన్నాయి. murra జాఫరాబాద్ రెండు బ్రీడ్లు అయితే అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాము. పాలు రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. రైతులు కూడా వచ్చారు అక్కడ, రైతులు కూడా కనబడుతున్నారు. రైతులు కూడా వచ్చి అయితే కొనుగోలు చేస్తున్నారు. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. చూసుకోండి, మొత్తం కూడా జాఫరాబాద్ అట్లాగే ముర్రా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ లోడు దిగాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. లక్ష ఐదు వేల నుంచి లక్ష యాభై వరకు ఉంది, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ. అన్నీ కూడా రెండో అయితే మూడో అయితే తొలిత గేదెలు కూడా ఇక్కడైతే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. పాలు చెక్ చేసుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మెయిన్ అయితే అవగాహన ఉండాలి. పాలు దారాలు చూసుకోండి, నాలుగు రొమ్ములు కూడా చూసుకోండి, పాలు వస్తున్నాయో లేదో చూసుకోండి, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదో చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి బొఫెలోస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత నేను నేరుగా రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.